పోరాట యోధులు, యువకులు ప్రాణం త్యాగం చేసేటట్టుగా, వాళ్ళ ప్రాణాలు తెలంగాణ రాష్ట్ర కోసం త్యాగం చేసేటట్టుగా, వాళ్ళ ప్రాణాలు ఉండేటట్టుగా చేసిన దుష్ట పార్టీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రకటించిన నాడే రాష్ట్ర ఏర్పాటుకు నోటిఫికేషన్ ఇచ్చుంటే ఇలా వందలాది మంది, వేలాది మంది తెలంగాణ యువకులు, తెలంగాణలోని బిడ్డలు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసే అవకాశం లేకుండే. ఇలా అనేక మంది పోరాటం చేసి, అనేక మంది ప్రాణత్యాగం చేసి అమరులైన సందర్భంగా అమరులందరికీ కూడా, తెలంగాణ వీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ, కాంగ్రెస్ పార్టీ దాష్టీకం వలన ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఆలస్యమైంది. అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ సాంస్కృతిక వాదానికి, తెలంగాణ అస్తిత్వానికి, మరొకసారి తెలంగాణ ఆత్మగౌరవానికి భంగం కలిగేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఒక దుర్మార్గుడైన ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణ సాంస్కృతిక గౌరవాల పట్ల, తెలంగాణ ఆత్మగౌరవాల పట్ల అనేక ఆటంకాలు సృష్టిస్తూ అనేక విధాలుగా అవమానిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరెవరైతే ఏ ఏ మతానికి సంబంధించిన వాళ్ళైతే వారి మత విశ్వాసం ప్రకారం దేవుళ్ళను కొలుస్తారో, దేవతా మూర్తులను కొలుస్తారో, ఇలా పుట్టిన గడ్డను, జన్మించిన భూమిని కూడా భూమాతగా, భరతమాతగా, తెలంగాణ తల్లిగా కొలుస్తున్నాము. ఒక స్త్రీని తల్లిగా, దేవతామూర్తిగా కొలిచే సంస్కృతి సాంప్రదాయం మనది. ఒక గొప్పగా ఉండాలి అనే ఆలోచన, ఆరాధన తెలంగాణ ప్రజానీకాంది. అట్లాంటి అందరి ఆత్మగౌరవాన్ని తగ్గించే విధంగా ఇలా తెలంగాణ తల్లి రూపాన్ని తగ్గించి ఒక సామాన్య మహిళగా చూపెట్టే పనిచేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇలా ఆనాటు కరీంనగర్లో తెలంగాణ పోరాటంలో కదం దొక్కుతా ఉన్న తెలంగాణ వాదులపైకి ఒక బుడ్రఖాన్గా ఒక రైఫిల్ వేసుకొని వచ్చి వాళ్ళని హతమారుస్తా, తెలంగాణ పోరాటాన్ని నిర్వీర్యం చేస్తా, తెలంగాణ వాదులను లేకుండా చేస్తానని చెప్పేసి వచ్చి తోకముడుచుకొని పోయిండు. ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కోసం కొట్లాడిన చరిత్ర లేదు. కనీసం జై తెలంగాణ అన్న ఆ నోటితోని, ఆ మురికి నోటితోని ఎన్నడూ కూడా జై తెలంగాణ అని అనని వ్యక్తి రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా, రాష్ట్రం రాకముందేమో యనమల రామకృష్ణుని బూట్లు తుడిచి చంద్రబాబు నాయునికి పాదసేవ చేసి ఆయన పాదోదకం స్వీకరించి రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ వాదులను ఆంధ్ర డబ్బు సంచులతోటి బ్యాగులతోటి కొని మరొకసారి సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఇబ్బందుల పాలు చేయాలి, ఈ ప్రభుత్వాన్ని నడవనియద్దనే కుట్రబన్ని ఆనాడు డబ్బు సంచులతో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి. అందుకే ఇవన్నీ చేసిన మనిషి ఇలా మరొకసారి నేను తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతానని చెప్పి తక్కువ చేసి విగ్రహాన్ని రూపాన్ని మార్చి పెట్టడం హంతకుడే సంతాపం తెలిపినట్టుగా ఉంది. ఒక గొప్ప తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరిన రోజు. తెలంగాణ ప్రజలకు పాలించే సత్తా ఉంది. తెలంగాణ ప్రజాప్రతినిధులకు, మా ఎమ్మెల్యేలకు, మా ఎమ్మెల్సీలకు, మా ఎంపీలకు పరిపాలించే దీక్ష దక్షతలున్నాయి. ఒక గొప్ప రాష్ట్రంగా అభివృద్ధి చేసుకునేంత సత్తా ఉందని చెప్పేసి చాటిన ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు. తొలి 5 సంవత్సరాల్లో సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విభాగాల్లో అగ్రగామిగా నిలబెట్టి తెలంగాణ ప్రాంత రైతన్నలను, తెలంగాణ ప్రాంత నేతన్నలను, తెలంగాణ ప్రాంతంలోని విద్యా ఉద్యోగాల కల్పనలో యువతని అందరినీ సమపాలలో చూసి మా ఆడబిడ్డలను, వయోవృద్ధులను ఆదరించి సంక్షేమ బాటలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టి రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ దర్పం యావత్ భారతదేశంలో గొప్పగా చూపెట్టాలనే ఆలోచనతోటి 33 జిల్లాలు ఏర్పాటు చేసి జిల్లాలలో కలెక్టరేట్లు, జిల్లాలలో జిల్లా పోలీస్ కార్యాలయాలు, రాష్ట్ర రాజధానిలో ఒక గొప్ప తెలంగాణ రాష్ట్రానికే తలమానికమయ్యే సెక్రటేరియట్ను నిర్మించి భారత పార్లమెంటు భవనం సంసద్ ఏదైతే ఉందో దానికి ధీటుగా ఇలా తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని నిర్మించి భారత ప్రజానీకం అందరూ కూడా అబ్బురపడేటట్టు, తెలంగాణ ప్రజానీకం గొప్పగా తలెత్తుకునేటట్టు అద్భుతంగా నిర్మించిన సచివాలయానికి ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఒక మంచిగా అందంగా.